ఈ లంజ కొడుకు రోడ్డు బారు
ఇవన్నీ నీవే కదా? ఆవిడే ఇవి సపరేట్ ఉండండి ఇవి జనపన
అబ్బబ్బబ్బా, ఏమన్నా దానిల కోసం కట్టుకొచ్చినట్లుంది నువ్వు క్యారీ, నీ కోసం కట్టుకొచ్చుకోలేదు.
ఇవన్నీ
క్యారియర్ బూదినిచ్చలేదు అది. నేను ఇప్పినా లేదు ఇంకా.
ఏమట్లే సంతకాడ ఇంటికి తీసుకుపోయి తిను.
ఈ రోడ్ సైడ్లో ఇప్పితే అంతే మేము.
తినేకి వస్తాయా?
మమ్మల్ని తిన్నీవు.
తింటారు పారం వస్తాలు తింటారు.
అబ్బబ్బబ్బబ్బా, ఎంత కట్టుకొచ్చినాడు స్వామి, మొత్తం దీనిలోకే సరిపోయిపో.
తోని ఆ పక్క తోని దాంట్లో పోని బాగుంది.
బాగుండే మేకలేం బాగుండే, మేత బాగుంది కదా.
బాగుంది, ఉంది ఆకలి ఊరు వచ్చేదా
ఈ మకాన ఆత వరకు బాగుంది చూడకు, ఫుల్గా తింటాయి.
బాగుంది.
మేకలకు మేత బాగా చిక్కుతుంది కదా ఇప్పుడు.
దీన్నే కదనా జనపన దీన్నే కదా ఇది.
కూర కూడా తినిపిస్తాడబ్బా.
వాడితేనేమో వేసేది కండి
తొమ్మిది వేలు చూడదా,
ఇది అంత ఉంది.
పదహైదు వేలు ఇవ్వచ్చు.
ఓ బా మేకలు రేట్లు
ఇక ఇక్కడ తింటా చూడు, ఇట్లా తింటా ఉండ కదా.
ఎవడు వాళ్ళ ఉంది.
ఈ మకాన ఉంది అంటే దండి ఉందప్ప. ఎవరు ఇట్లా
ఎవరు ఇల్లట్లే, ఎవరు వచ్చి వెళ్తారు మేకలు
దానికే ఎవరో చెప్పి ఇట్లే పోతాను.
ఇక్కడ వచ్చేలా ఎవరు వచ్చేలా
గొర్రెలు కానీ వచ్చి వెళ్తారు. ఈ మ్యారేజ్ ఒక రెండు మూడు దినాలు మేపండి వెళ్తాడ బాగా మేస్తాయి.
భలే ఉంది చూడ, పాత వరకు ఫుల్గా తింటా ఇప్పుడు.
భలే ఉంది ఆకోళ్ళు.
ఎక్కడ మిస్కేలేదు అదే.
హే
ఇంకా తింటే కప్పుకున్నట్టే అయిపోయారు.
మేకలు పెట్టినారు అక్కడ.
వరకు ఫుల్ ఫుల్ తినేస్తాడే రెండు ఉంది.
కన్నడ వస్తుందా?
కన్నడ బాగా మాట్లాడతాడులే. అక్కడే అయిపోలే ఏమవుతాయి.
అక్కడే.